ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరుకు సమయం దగ్గర పడుతోంది. Team India star wicket keeper cum batsman Ishan Kishan చెలరేగిపోతున్నాడు.
Taste Daily. Taste the Daily.
సౌతాఫ్రికాతో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో ఓపెనర్గా బరిలోకి దిగిన ఇషాన్ తన విధ్వంసకర బ్యాటింగ్తో ప్రత్యర్థి బౌలర్లను వణికించాడనే చెప్పాలి. కేవలం ఇరవై బంతుల్లోనే ఏడు భారీ సిక్సర్లు, రెండు ఫోర్లతో హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్కు ముందు టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. తిలక్ వర్మ జట్టులోకి తిరిగి రావడంతో టీమ్ మేనేజ్మెంట్ ఇషాన్ కిషన్ను ఓపెనర్గా పంపాలని నిర్ణయించింది. ఈ విషయంపై ఇషాన్ స్పందిస్తూ, నేను ఓపెనింగ్ చేయబోతున్నట్లు మ్యాచ్కు ముందే మేనేజ్మెంట్ నాతో చెప్పింది. పిచ్పై బాగా బౌన్స్ను గమనించి నా స్టైల్లో షాట్లను ఆడానని చెప్పాడు. వరల్డ్ కప్ టోర్నీలో కూడా భారత్ ఇదే కాంబినేషన్తో వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇషాన్ కిషన్ ఓపెనర్గా సక్సెస్ అవ్వడంతో ఒక రకంగా సంజు శాంసన్కు ఇది గట్టి ఎదురుదెబ్బ అనే చెప్పాలి. వికెట్ కీపింగ్లో కూడా ఇషాన్ కిషన్ ప్రస్తుతానికి రేస్లో ఉన్నాడు. వచ్చిన అవకాశాన్ని ఇషాన్ బాగా ఉపయోగించుకుంటున్నాడు. మరి వరల్డ్ కప్లో ఇషాన్ ఎలా ప్రదర్శిస్తాడో చూడాలి.
Taste Daily. Taste the Daily.